Hello friends, 2025 November 17 న మక్కా నుంచి మదీనాకు వెళ్తున్న బస్సులో 43 మంది హైదరాబాద్కు చెందిన యాత్రికులు ఉన్నారు. అందరూ ఉమ్రా యాత్ర ముగించుకుని ప్రశాంతంగా పడుకుని ఉన్నారు. అదే రోడ్లో ఒక డీజిల్ ట్యాంకర్ కూడా వెళ్తుంది. బస్ అలా వెళ్తూ ఉంది. రాత్రి 1:30 నిమిషాలకి యాత్రికులతో వెళ్తున్న బస్సు వేగంగా ప్రయాణిస్తూ ముందున్న డీజిల్ ట్యాంకర్ను వెనుకనుంచి బలంగా ఢీకొట్టింది. ప్రమాదం జరిగిన వెంటనే డీజిల్ లీక్ అవ్వడం, బస్కు మంటలు వ్యాపించి క్షణాల్లో పూర్తిగా కాలిపోయింది. దీంతో బస్సులోని యాత్రికులు సజీవ దహనమయ్యారు. అలా బస్ మంటల్లో కాలిపోయింది. 42 మంది యాత్రికులు చనిపోయారు. ఒకరు మాత్రమే గాయాలతో బ్రతికారు. ఈ బస్లో చిన్నపిల్లలు, పెద్దవారు, అలాగే ఆడవాళ్లు కూడా ఉన్నారు. ఒకే ఫ్యామిలీకి చెందిన 18 మంది చనిపోయారు. మదీనాకు చేరుకుంటాం అని ప్రశాంతంగా నిద్రిస్తుండగా అలాగే నిద్రలోనే వెళ్లిపోయారు. ఇది చాలా బాధాకరమైన సంఘటన.
Please subscribe to my channel for more videos.